Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈ రోజు విశేషాల్లోకి వెళ్తే నిన్న సాయంత్రం నుంచి రాత్రి వరకు విజయవాడ నగరపాలక సంస్థ మొత్తంలో దాదాపు నలభై ఆరు మంది శానిటరీ ఇన్స్పెక్టర్లని, ఇన్ఛార్జీలని వీరందరినీ కూడా ఏకదాటిగా ఒకేసారి బదిలీలు చేసేశారు. విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ సంతకం పెట్టిన తర్వాత ఒక్కసారిగా నలభై ఆరు మందికి స్థానచలనం కలిగిపోయింది. ఉన్నట్టుండి ఇంతమందిని ఒకేసారి మార్చడం అంటే మరి ఎన్నికల నేపథ్యంలో చాలా మందిని మార్చాలి కాబట్టి ఆ తరుణంలో మార్చారని మనం భావించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఒకే ప్రాంతంలో శానిటరీ ఇన్స్పెక్టర్ల ప్రభావం కూడా ఎన్నికల మీద ఉంటుంది కాబట్టి వీరందరినీ బదిలీ చేయడం అనేది ఎప్పటి నుంచో ఉన్న ఒక నిబంధన. ఆ నిబంధనలో భాగంగానే మొత్తంగా నగరపాలక సంస్థ కమిషనర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ ప్రత్యేకంగా ఈ శానిటరీ ఇన్స్పెక్టర్లు, అదేవిధంగా ఇన్ఛార్జ్ వీళ్ళందరికీ కూడా స్థానచలనం కలిగించారు. ఓకే, ఇంతవరకు బాగుంది, చాలా బాగుంది. ఎందుకంటే మరి ఎన్నికల రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నేపథ్యంలో ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు. స్థానికంగా ఉన్న వాళ్ళకి కొద్దిగా పలుకుబడి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంటింటికి తిరుగుతారు కాబట్టి మరి ప్రతి ఇంటికి నుంచి కూడా పరిచయాలు ఉంటాయి కాబట్టి ఓటర్ మీద ప్రభావం పడుతుంది కాబట్టి ఇలా మార్పులు చేర్పులు చేయడం అనేది సహజ సిద్ధమే. కానీ ఈ నేపథ్యంలో మరి ఒక్కసారిగా ఇక్కడ ఆలోచించుకున్నట్టయితే విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న అక్కడ వెల్లంపల్లి శ్రీనివాసరావు ఆయన్ని పార్టీ ఆదేశాల మేరకు ఆయన సెంట్రల్లో పోటీకి ఇన్ఛార్జిగా ఆయన ప్రకటించడం జరిగింది. పశ్చిమ నుంచి సెంట్రల్కి వచ్చారు ఆయన. ఓకే, ఇదంతా పక్కన పెడదాం. మరి అయితే ఇప్పుడు శానిటరీ ఇన్స్పెక్టర్లు ఇన్ఛార్జీలను కూడా మార్చాలి కదా. మార్చిన నేపథ్యంలో ఇప్పుడున్న ఆరోపణ ఏంటంటే పశ్చిమ నియోజకవర్గంలో పనిచేస్తున్న కొంతమందిని సెంట్రల్ నియోజకవర్గానికి ట్రాన్స్ఫర్ చేశారంటూ ఒక కొత్త విషయాన్ని కార్పొరేషన్లో పనిచేసే శానిటరీ ఇన్స్పెక్టర్లే బహిరంగంగా చెప్తున్న పరిస్థితి బహిరంగ చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే మరి ఆల్రెడీ ఒక దగ్గర ఉన్న ఎమ్మెల్యేకి సహకరిస్తారు, లేదంటే ఆ అభ్యర్థికి సహకరిస్తారు అనే నేపథ్యంలోనే ఇలాంటి బదిలీలు జరుగుతూ ఉంటాయి. కానీ మరి పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన కొంతమంది శానిటరీ ఇన్స్పెక్టర్లని ఆ సెంట్రల్ నియోజకవర్గంలో వేయటం పైన ఇప్పుడు ప్రతిపక్షాలు ఒక్కసారిగా బగ్గుమంటున్నాయి. దీని మీద తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నాయి. చేస్తే గీస్తే ఇటు విజయవాడ తూర్పు ఉంది, అటువైపు బదిలీ చేయొచ్చు, లేదా మరి విజయవాడ సెంట్రల్లో ఉన్న వారిని పశ్చిమలో వేయటం సబబే. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళని మార్చడం కోసం అని చెప్పి అక్కడ వేశారండి. మరి అక్కడ ఉన్న వారిని తూర్పులో వేయచ్చు, తూర్పులో ఉన్న వారిని ఇక్కడ వేయచ్చు. ఇలాంటి అవకాశాలు కూడా లేకపోలేదు, వేశారు, కొంత కొంత చేశారు.
అయితే విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన కొంతమంది ఇన్స్పెక్టర్లు, ఇన్ఛార్జీలని విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన వారందరినీ కూడా విజయవాడ సెంట్రల్లో వేశారనేది ఇప్పుడు ఒక ప్రధానమైన ఆరోపణ. ఇది ఆరోపణ మాత్రమే, మరి అది ఎంతవరకు నిజమనేది కూడా ఒకసారి అధికారులు మళ్ళీ పునఃపరిశీలించి మళ్ళీ అందులో మార్పులు చేర్పులు ఉంటే చేయాలని అయితే మాత్రం ప్రజలు కోరుతున్నారు. ఎందుకంటే రానున్న ఎన్నికలు చాలా కీలకమైనవి. ఈ తరుణంలో ఒక అభ్యర్థికి సహకరించే వ్యక్తులు ఉండకూడదు అనేది ఒక ప్రధాన ఉద్దేశం. అందులో ఎన్నికల నియమావళి, ఎన్నికల నిబంధనలో ఇది ఉంది. ఖచ్చితంగా ఓటర్ని ప్రభావితం చేసే చేయడానికి ఎలాంటి అవకాశాలు కల్పించకుండా ఉండడానికి కొత్త వారికి ఎక్కువ అవకాశం కల్పిస్తుంది ఆ ఎన్నికల సంఘం, ఎన్నికలకు సంబంధించిన కమిషన్. అయితే దీనికి సంబంధించి ప్రధానంగా చూసుకున్నట్లయితే మరి ప్రతిరోజు ప్రతినిత్యం ప్రజలతో మమేకమై ఉండే వాళ్ళలో పారిశుద్ధ్య విభాగం ఒకటి. ఉదయాన్నే చెత్త సేకరణ, అదేవిధంగా ఉదయాన్నే కాలువలు తీయటం, మరి ఉదయాన్నే అక్కడ రోడ్లు ఓడటం, మరి అదేవిధంగా ఫాగింగ్, మరి ఆ దోమల నివారణ చర్యలు తీసుకోవడం, ప్రజలతో ఎక్కువగా మమేకమయ్యేది పారిశుద్ధ్య విభాగం సంబంధించిన సిబ్బంది. మరి ఇటువంటి తరుణంలో అటువైపు నుంచి ఇటువైపు వచ్చిన వారు మరి ఇప్పుడున్న ఇక్కడున్న ఇప్పుడు ఆల్రెడీ ఇన్ఛార్జిగా ఉన్న వ్యక్తికి ఎక్కడ సహకరిస్తారేమో అనేది ప్రస్తుతం కొంతమంది చేస్తున్న ఆరోపణ. ఇటువంటి ఆరోపణలన్నిటికీ పటాపంచలు చేయాలంటే మరి కమిషనర్ స్పందించాలి. ఎందుకంటే ఆ ప్రజల్లో ఉన్న ఏదైతే ఆ ఈ ఆరోపణలు ఇలాంటి ఈ పుకార్లన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి విజయవాడ నగరపాలక సంస్థ అధికారులు దీని మీద స్పందించాలని అయితే మాత్రం ప్రజలు కోరుతున్నారు. మరి పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన వారికి ఇక్కడ ఎలా ఎలా ఇచ్చారు అంటూ ఇక్కడున్న ఇక్కడి నుంచి వెళ్ళిన కొంతమంది శానిటరీ ఇన్స్పెక్టర్లే మంది ప్రస్తావించడం జరిగింది. కాబట్టి ఇటువంటి వాటి మీద ప్రత్యేకంగా ఒక దృష్టి సారించి కమిషనర్ మీద మంచి అభిప్రాయం ఉంది ప్రతి ఒక్కరికి. ఆయన పర్ఫెక్ట్గా పనిచేస్తారు, ఎవరికి ఎవరు చెప్పిన మాట వినరు. ఆయన ఆయన ఖచ్చితంగా ఎన్నికల నియమావళి పాటిస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో కొంతమందిని ఇక్కడ వేసి ఉండి ఉండొచ్చు, వారందరినీ కూడా మార్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా అలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కమిషనర్ గారు ఈ విషయంలో మొదటి నుంచి చూస్తున్నాం ఆయన పనితీరు. మరి ఒకవేళ ఆయనకి ఆయన దృష్టికి వెళ్ళి ఉండకపోవచ్చు నా ఉద్దేశ ప్రకారం. ఇలాంటి నేపథ్యంలో మరి వెంటనే కమిషనర్ స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని, మరి ఆల్రెడీ అక్కడ ఆయనతో పాటు ప్రయాణం చేసిన కొంతమంది ఇక్కడ వేయటం సరైన విధానం కాదంటూ ప్రతిపక్షాలు ఇప్పటికే ఈ విషయం మీద ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మరి ఇటువంటి తరుణంలో కొన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ నేపథ్యం మీద మరి కమిషనర్ స్పందించాలని ప్రజలు కోరుతున్నారు. దాని మీద ఒకసారి ఆలోచించి చర్యలు తీసుకోవాలని మన బెజవాడ న్యూస్ బీటీవీ కూడా కోరుతుంది. ఓకే, ఇంతవరకు ఈరోజు ఫ్లాష్ న్యూస్ ఇది. మళ్ళీ మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.